హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఆషాఢం సేల్లోనే ఈ మంత్ మొత్తం ఆషాఢం సేలే అండి. మనకన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అండ్ మనము ఇంతవరకు పెట్టనివన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. కొత్త స్టాక్, న్యూ స్టాక్ అంతా కూడా న్యూ స్టాకే. సో వెంట వెంటనే ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. అండ్ స్టాక్ కూడా రీస్టాక్ అవుతూనే ఉంటుంది అనమాట. కొత్త కొత్త మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. ఎవరికైనా ఏది కావాలనుకున్నా వెంటనే తీసుకోండి. చాలా మంచి శారీస్ అండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. తక్కువ కాస్ట్కి ఇస్తున్నా అని క్వాలిటీ ఏమన్నా తగ్ తగ్గుతుందేమో, లేదంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో, చాలా పెద్ద మిస్టేక్స్ ఉన్నాయేమో అని అనుకోకండి. యాక్చువల్ వర్త్ ఇవి బా చాలానే ఉంటాయి. బట్ ఇప్పుడు మనం ఏంటంటే మనకి తక్కువలో వచ్చాయి కాబట్టి నేను తక్కువలో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తా. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే వెంటనే తీసుకోండి, ఓకేనా? ఇది చూడండి ఎంత బాగుంది శారీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. సో శారీ అంతా ఇట్లా వచ్చిందండి. క్లాత్ చాలా బాగుంది. ఇది ఇది మంచి షిఫాన్ శారీ అండి. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, వర్క్ వచ్చింది. ఇది పళ్ళు అనమాట, పళ్ళుకి ఇట్లా వచ్చింది. సో శారీ అంతా కూడా కింద మనకి నీస్ వరకు అయితే వర్క్ అయితే ఉంటుంది. ఇలా బాగున్నాయి అన్ని వర్క్ శారీస్ ఉన్నాయి, lace saris, mirror saris and border saris అన్నీ ఉన్నాయండి వీడియోలోనైతే. ఇదో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా కలర్ అయితే సూపర్. ఇంకా ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకే ఫస్ట్ మెసేజ్ చేసి ఫస్ట్ అమౌంట్ వేసిన వాళ్ళకే ఇది వస్తుంది. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇది బార్డర్ వచ్చింది అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా, ఇది అండి ఆల్ ఓవర్ శారీ అయితే ఎలాంటి మిస్టేక్ అయితే లేదు, ఎలాంటి మిస్టేక్ అయితే లేదనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. చాలా హెవీగా కూడా ఉందన్నమాట. ఇలాంటి శారీస్కి గోల్డ్ కలర్ మీరు పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ ఉంది ఆల్రెడీ, ఇన్ కేస్ చెప్తున్నా అంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదా, అందుకనే చెప్తున్నా అనమాట. అలా కూడా పేరప్ చేసుకోవచ్చు. గోల్డ్ కూడా మీరు పేరప్ చేసుకున్నా బాగుంటుంది శారీకి. సో కాస్ట్ వచ్చేసరికి చెప్పలేదు కదా, శారీస్ అన్నీ చూడండి, నేను కాస్ట్ చెప్తా.
ఓకే, ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది అండి. వీటిలలో కలర్స్ అయితే ఏవీ లేవన్నమాట, అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. ఫస్ట్ శారీ ఇది. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్కి లేస్ వచ్చిందండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా మనకి బూటాస్ లాగా వచ్చిందనమాట శారీ అంతా కూడా. ఇది పళ్ళు విత్ టాజిల్స్తో వచ్చింది. కిందంతా లేస్ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలర్కి గ్రీన్ కలర్ లేస్ వచ్చింది. చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇదండి శారీ అంతా కూడా. దీనికి మేబీ ఎక్కడ మిస్టేక్ అయితే లేదనుకుంటా, ఉంటే ఇదో ఇవి ఇలా వచ్చినాయి అక్కడక్కడ అంతే, సారీ. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇట్లా ఇచ్చినారు, ఇట్లా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి ఇందాక శారీ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Only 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 three fifty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి శారీస్ అండి, ఎలాంటి మిస్టేక్ కూడా లేవు ఇవి. సో ఓన్లీ త్రీ ఫిఫ్టీకి మాత్రమే ఇచ్చేస్తున్నా, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. ఇంత మంచి వర్క్ శారీ, ఇంత మంచి అంటే మంచి grand saris only three fifty రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇందాక చూపించింది కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ, ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి అయితే ఇదో ఇట్లా బ్లాక్ కలర్ లేస్ అయితే వచ్చిందనమాట కింద వచ్చేసరికి. సో ఇది క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. సో చూస్తుంటే మీకే తెలిసిపోతుంది క్లాత్ అనేది కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ కూడా ఉంది. సో దీనికి ఇలా వచ్చిందండి, ఇది కట్టు చెంగు వచ్చింది. శారీ అంతా ఇదో ఇలా వచ్చింది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, నీస్ వరకు వస్తుంది అనమాట వర్క్ అనేది అయితే. ఇది పళ్ళు. సో క్లియర్ కదా, ఇది పళ్ళు అనమాట. శారీ ఆల్ ఓవర్ అయితే ఇదో నీస్ వర్క్ అయితే ఇట్లా వర్క్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. సో దీనికి ఏంటి అంటే బ్లౌజ్ అయితే రాలేదు, I think so blouse అయితే రాలేదండి. ఇది కట్టు చెంగు.
ఇలా వచ్చింది. ఎవరికైనా ఇది కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. సో దీనికి వర్క్ కూడా వచ్చిందండి, ఇదో వర్క్ వచ్చింది, ఇంకా వర్క్ మీద కుందన్స్ కూడా వచ్చాయన్నమాట. సో గ్రాండ్గా ఉంది లుక్ అయితే. బ్లౌజ్ అయితే రాలేదు దీనికైతే, బ్లౌజ్ రాలేదు, బట్ అంతా బాగుంది, ఎలాంటి మిస్టేక్ కూడా లేదు. సో అందుకని చెప్పేసి బ్లౌజ్ లేదు కాబట్టి నేను ఇంకా ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. మంచి బ్లాక్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా బాగా సెట్ అవుతుంది. గోల్డ్ కూడా సే పెట్టుకోవచ్చు అనమాట దీనికి. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only only three twenty rupees shipping extra. Next వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్కి మొత్తం ఇట్లా జర్రీ లైన్స్ అయితే వస్తుంది అనమాట. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ బ్లాక్ కలర్ వచ్చి సీక్వెన్సీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫుల్ షైనింగ్ ఉంటుంది బ్లౌజ్. అంటే బ్లౌజ్ని మనం వేరే వేరే శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుందనమాట. సో బ్లౌజ్ కోసమే పెట్టవచ్చు శారీకి, శారీ కూడా మనం బ్లౌ బ్లౌజ్ కోసమే పర్చేస్ చేయొచ్చు అనమాట. అంత బాగుంది బ్లౌజ్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఈ శారీ వచ్చేసరికి only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. దీనికి రన్నింగ్ పళ్ళువే వస్తుంది, అంతా ఓపెన్ ఏం చేయట్లేదు, ఫ్రెష్ శారీ అనమాట, అందుకని ఓపెన్ ఏం చేయట్లేదు. విత్ క్యాట్లాగ్తో వచ్చింది ఇలా. సో ఈ కలర్ అయితే లేదు, గ్రీన్ కలర్ మాత్రమే ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, sari with blouse వస్తుంది. ఓకేనా? Only two fifty shipping extra. So next వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ అయితే వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. పింక్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్తోనైతే ఇట్లా లేస్ బార్డర్ అయితే వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుకి లాస్ట్లో ఇలా వచ్చిందనమాట వర్క్ అనేది కూడా. ఇది ప్యాచ్ కూడా కాదు, దీనికి వచ్చిన వర్కే, అంతా కూడా క్లాత్కి వచ్చిన వర్కే అనమాట ఇది. సో ఆల్ ఓవర్ ఇక్కడ మొత్తం కూడా మనకి అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్ లాగా బూటాస్ లాగా ఇచ్చినారనమాట. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టై స్టైల్లో వస్తుందండి, అంటే లంగవోని ప్యాటర్న్లో వస్తుందన్నమాట శారీ అయితే, లంగవోని స్టైల్లో వస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుందన్నమాట. కింద మనకి కుచ్చుళ్ళల్లో, ఇదంతా కుచ్చుళ్ళల్లోనే వస్తుంది. ఎంత హెవీగా ఉంది వర్క్ అనేది కూడా, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉంది వర్క్ అనేది. ఇంత బార్డర్ ఏమో పెద్దగా వచ్చింది, మళ్ళీ ఇంకా పైన ఇవి కూడా వచ్చినాయి ఇట్లా ప్యాచెస్ లాగా.
ఇట్లా వచ్చిందండి, చాలా బాగుంది. కట్టు చెంగు అయితే ప్లెయిన్గానే వచ్చింది. వీటికి ప్లెయిన్గానే వస్తుంది, ఎందుకంటే కుచ్చుకుంటాయి కాబట్టి కట్టు చెంగునైతే ప్లెయిన్గానే ఇస్తారు. సో దీనికి పళ్ళు వచ్చే సారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే వచ్చి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, జస్ట్ ఏంటంటే ఇవి స్టిక్ చేసినందుకు ఇక్కడ ఇట్లా, అది కూడా పైన సైడ్ వచ్చింది అంతే. ఆ మరకలు అయితే ఉంటే ఉండొచ్చు, స్టిక్ ఫెవికోల్ మరకలు. కానీ ఎక్కడైతే ఎలాంటి డ్యామేజ్ కానీ ఇలా డస్ట్ కానీ ఎలాంటిదైతే ఈ శారీలో అయితే లేదు. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి మంచి బనారసి శారీ అండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది, అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ కూడా కాదు ఇది, అంతా కూడా గోల్డ్ జరీ వీవింగే వస్తుంది అనమాట. ఇది బార్డర్ ఆల్ ఓవర్ శారీ అయితే ఇది ఇట్లా ఉంటుంది పైన అంతా. ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ ఇది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, గ్రీన్ కలర్ది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇదో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. ఇదో వన్ మీటర్ వన్ మీటర్ ఖచ్చితంగా ఉంటుంది ఈడి వరకు. ఇది బార్డర్ అయితే ఇచ్చినారనమాట, హ్యాండ్స్కి పెట్టుకోవడానికి బార్డర్. కొంచెం కట్టు చెంగు అయితే కొంచెం ప్లెయిన్గా, మామూలుగా ప్లెయిన్గా అయితే వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇలాంటి శారీస్కి ఇప్పుడు ఆన్లైన్లో ఇవే శారీస్కి ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే లేస్ వేయడం, లేస్ వేసుకోవడం అన్నమాట. నేను ఒక్కసారి మన దగ్గర ఉన్న లేస్ అయితే పెట్టి చూపిస్తాను. ఎలాంటి శారీస్నైనా కూడా మంచిగా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ లేసెస్ వచ్చినప్పటి నుంచి అయితే మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా సో దీనికి సూట్ అయ్యే కలర్ కాంబినేషన్ వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ కాబట్టి సో మనం గ్రీన్ కలర్ అయితే పేరప్ చేసుకుందాం. Green colour blouse. Exact laces అయితే అలా ఎవరు కూడా వేయట్లేదు, ఎందుకంటే కొంచెం లైట్ డార్క్ అయితే ఉండాలన్నమాట. ఇది చూడండి, దీనికి ఇట్లా ఇలా వేసుకుంటే లుక్ చూడండి ఎంత బాగుంది, ఎంత గ్రాండ్ కనిపిస్తుంది. గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ కలర్ ఇలా ఇలా వేసుకోవచ్చు. లేదు అంటే మీరు గోల్డ్కి గోల్డ్ కూడా వేసుకోవచ్చు. ఇలా గోల్డ్ వేసుకున్నా కూడా బాగా సెట్ అవుతుంది.
లుక్ అనేది గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఎవరికైనా ఇవి కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. ఈ లేసెస్ వచ్చేసరికి three fifty rupees. So sari cost వచ్చేసరికి కూడా చాలా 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 reasonable, only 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 three eighty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీసే అండి. ఇప్పుడు ఎలాగో బోనాలు వస్తున్నాయి కాబట్టి సో అమ్మవారికి వడిబియ్యం పోయడానికి కూడా బాగుంటుంది, మీరు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలా ఒక్కసారి లేస్ వేసుకొని మీరు పేరప్ చేసుకొని కట్టుకోండి, ఇంకా లుక్కే వేరుంటుంది అనమాట. ఇది అండి only three eighty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎలాంటి డ్యామేజ్ అలాంటిది ఏదీ లేదు, ఫ్రెష్గా ఉందనమాట శారీ అయితే. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఔరా పట్టు శారీస్ అంటారు కదా, అంటే ఔరా పట్టు అంటే అవి కొంచెం వేరే ఉంటాయి, ఇది కొంచెం ప్యాటర్న్ అలానే ఉంటుంది, బట్ క్లాత్ అనేది కూడా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. లుక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. దీనికి వచ్చేసరికి ఇదో ఇక్కడ ఏదో ఇట్లా వచ్చిందనమాట, వీవింగ్ మిస్టేక్ చూస్తున్నారు కదా, ఇది వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకేనా, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. సో దీనికి కూడా మంచిగా మనము ఒక లేస్ పేరప్ చేసుకుంటానైతే బాగుంటుంది అనమాట. సో చూపిస్తాను నేను లేస్ ఎలా ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది. మీ ఐడియా ప్రకారం మీరైతే పెట్టుకోవచ్చు. దీనికి ఏంటి అంటే ఇది ఇక్కడ కొంచెం డస్ట్ వచ్చిందండి, ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ మాత్రమే వచ్చిందనమాట డస్ట్ లాగా. అంటే అసలు కనిపించట్లేదు, లైట్గా కనిపిస్తుంది, బట్ చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్పేస్తున్నా. ఓకేనా, ఇట్లా వచ్చింది. సో దీనికి వచ్చేసరికి మనము లేస్ అనేది గోల్డ్ లేస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి ఇదో ఇలా గోల్డ్ లేస్ వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. ఎంత బాగుంది, ఎంత గ్రాండ్గా అనిపిస్తుందండి. అండ్ ఇంకా కాంబినేషన్ కూడా కొంచెం గ్రాండే కాబట్టి చాలా బాగుందనమాట లుక్ అనేది కూడా. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. శారీ వచ్చేసరికి only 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 three twenty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది లేస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్. మంచి శారీ గ్రాండ్గా అయిపోతుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. పెద్దగా ఏమీ అంత కనిపించట్లేదు కూడా, మీకు వేరియేషన్ అనేది వీడియోలో కొంచెమైనా కనిపిస్తుంది కదా, అసలు కొంచెం కూడా కనిపించట్లేదు.
కొంచెం కొంచెం ఇక్కడ లైట్ డార్క్ లాగా వచ్చింది చూస్తున్నారా? ఇక్కడ కొంచెం డార్క్ అయిపోయింది, ఇక్కడ లైట్ ఉంది. ఇక్కడ కొంచెం డస్ట్ ఉండడం వల్ల అలా అలా వచ్చింది, అలా ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. విత్ లేస్తో కావాలి అనుకుంటే లేస్తో పాటు తీసుకోవచ్చు. టూ లేసెస్ ఉన్నాయండి గోల్డ్లో కూడా. ఇందాక ఒక లేస్ చూపించాను కదా, ఆ షేప్లో లీఫ్ షేప్లో ఒకటి ఉంది అండ్ ఇలా ఉంది ఒకటి. So thank you so much అండి, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ అయితే చేయండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గివ్ అవేస్ అయితే ఉంటుంది ఉంటాయి. టెన్ అబోవ్ వచ్చి వచ్చినప్పుడే నేను గివ్ అవేస్ అయితే తీసాను. ఆ వీడియోస్కి మాత్రమే నేను గివ్ అవేస్ అయితే తీసాను అనమాట. సో అందరూ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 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 చాలా ఆఫర్స్ ఉన్నాయి, one by one back to back అయితే ఉంటుంది. సో అందరూ అందరూ మొత్తం చూసి ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి, విని తీసుకోండి, ఓకేనా? వినట్లేదు వినట్లేదు అదే మెయిన్ ప్రాబ్లం వస్తుందన్నమాట. స్కిప్ చేస్తూ వెళ్ళిపోతారు, సో వినట్లేరు. వింటేనే కదా మీకు ఏంటి అనేది తెలిసేది. సో విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా? Thank you everyone, bye.